Praise the Lord. ఈరోజు వాక్యాంశము కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం. ప్రభునందు నీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దాని గురించి జాగ్రత్త పడుమని. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఎలా ధైర్యపరుస్తున్నారు, మనల్ని ఎలా బలపరుస్తున్నారు అనేది మనం చూద్దాం. మరి ప్రభునందు నీకు అప్పగించిన పరిచర్య నెరవేర్చుటకు దాని గురించి జాగ్రత్త పడుము. నిజమే కదా, దేవుడు ఒక పని నీకు అప్పచెప్తే ఒక పరిచర్య దాన్ని చాలా జాగ్రత్తగా కొనసాగించాలి. అదే ప్రభు ఈరోజు నీతో చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉంది ఆలోచించు. ప్రభు ఈరోజు నీకు ఏదైనా పరిచర్య అప్పగించాడా? ఆయన తన పరిచర్యకు నిన్ను పిలుస్తున్నాడని నీవు గ్రహిస్తున్నావా? నీకు అప్పగించిన పనిని నీవు నమ్మకంగా చేయాలని నీకు తెలుసా? ప్రభు నీకు అప్పగించిన పరిచర్యను గురించి నీవు జాగ్రత్త కలిగి ఉండాలని నీకు అర్థమవుతుందా? వాక్యం ద్వారా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. చాలామంది క్రైస్తవులు పరిచర్య చేస్తున్నామని చెప్తారు, కానీ ప్రభు ఇచ్చిన పనిని ఎంత మాత్రం కూడా చేయడానికి వాళ్ళు ఇష్టపడరు. చాలా నిర్లక్ష్య ధోరణి కనపడుతూ ఉంటుంది. జాగ్రత్త సుమా. ఈ రోజు కనుక ప్రభు నీకు ఏదైనా సేవ కానీ పరిచర్య కానీ అప్పచెప్తే దానిలో నిర్లక్ష్యం విడిచిపెట్టి చాలా శ్రద్ధ పెట్టి చెయ్యి. నువ్వు ఒక దానిలో నమ్మకంగా చేస్తే అనేక పనులు ప్రభు నీకు అప్పగించబోతున్నాడు. కానీ ఒక్కసారి ఈరోజు పరిశీలించుకోవాలి నిన్ను. నువ్వు నీకు ఏ పని అప్పచెప్పారు దేవుడు? నువ్వు ఏ పనిలో సాగుతున్నావు? దానిలో నువ్వు నమ్మకంగా వెళ్తున్నావా లేదా? చాలామంది క్రైస్తవులు ఒక పని దేవుడు అప్పచెప్తే దాన్ని చేయకుండా ఉండడానికి అనేక రకాల సాకులు చెప్తారు. మనుషులకైతే నువ్వు సాకులు చెప్పొచ్చు కదా, మనుషులకు తెలియకపోవచ్చు నీ స్వభావం ఏంటో, దేవుడికి తెలీదా? మోసపోకుడు దేవుడు వెక్కిరించబడడు కదా. కాబట్టి నువ్వేంటో, నీ అంతరంగంలో ఏముందో, నువ్వు సాకులు చెప్తున్నావని, పని ఎగ్గొట్టాలని ప్రయత్నిస్తున్నావని, పనిలో నమ్మకంగా చేయట్లేదని ఆయనకు తెలుసు కదా. ఇచ్చిన పని నమ్మకంగా చేయకపోతే ఆ పని నుంచి నీవు దూరం అవుతావు, ఇంకొకరికి ఆ పని అప్పచెప్పబడుతుంది, వాళ్ళు ధన్యులవుతారు. దేవుడి పని చేసిన వాళ్ళే ధన్యులు కదా. సౌలుకి దేవుడు రాజుగా ఉండడానికి అభిషేకం ఇప్పించాడు. కానీ రాజుగా ఉండాలని సౌలు కోరుకున్నాడు. కానీ దేవుడు మరి సౌలు అయితే చెప్పిన మాట వినలేదు. దేవుడు మాటికి మాటి మాటికి వ్యతిరేకించాడు. దేవుని మాట చెప్పిన మాట వినకుండా ఇసుకించాడు. కాబట్టి వెంటనే మరి తన రాజ్యానికి రాజుగా దావీదుని అభిషేకించినట్టు మనం చూస్తాం. సౌలుని పక్కకు తప్పించాడు దేవుడు. మరి ఈరోజు నీ పరిస్థితి కూడా అలా అవ్వకుండా ఉండాలంటే, నిన్ను కూడా దేవుడు పక్కకు తప్పించకుండా ఉండాలంటే, నీకు ఏ పని అయితే దేవుడు అప్పచెప్పాడో ఆ పనిలో నువ్వు నమ్మకంగా సాగు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. లేఖనాల్లో గమనిస్తే అపొస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాస్తూ ఆర్కిప్పలో తనకి అప్పగింపబడిన పరిచర్య గురించి జాగ్రత్త పడమని కొలస్సీలకు చెప్తూ హెచ్చరిస్తున్నాడు. నీకు ప్రభు ఒక పని అప్పగించాడంటే ఆయన నిన్ను నమ్మి అప్పగించాడనే కదా అర్థం. కాబట్టి నీవు కూడా ఆయన ఇచ్చిన మరి ఏదైతే ఆయనకి మాట ఇచ్చావో దాని ప్రకారం ఆయన ఏదైతే నిన్ను నమ్మి నీకు పని అప్పచెప్పాడో నీవు కూడా నమ్మకంగా కొనసాగు. మరణం వరకు నువ్వు ఆ విధంగా నమ్మకంగా కొనసాగితే జీవకిరీటం ఇస్తాడు ఆయన. ఆయన నిన్ను పిలవగానే ఆయన పరిచర్యకు నువ్వు సిద్ధపడాలి. ఆ విధంగా సిద్ధపడితే మొదటగా ఆయనకి నిన్ను బట్టి సంతోషిస్తాడు. ప్రభు నిన్ను బట్టి సంతోషిస్తాడు. నీ ద్వారా గొప్ప కార్యాలు ఆయన చేపిస్తాడు. నిన్ను బలంగా ఆయన పరిచర్యలో వాడుకుంటాడు. నీ ద్వారా అనేక ఆత్మలను ఆయన రక్షిస్తాడు. ఆయన రాజ్యం కట్టడంలో మరి నీ వంతుగా మరి నీవు కూడా పాలుభాగస్తుడు అవుతావు. దేవుడు నీకు అప్పగించిన పరిచర్యను నమ్మకంగా చెయ్యి. ఆమేన్.